ప్రతి ఒక్క దేవుని బిడ్డకు మొదటగా వందనాలండి. మీ ముందుకు నేను ఈరోజు రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, మనకు సేవకులు చాలామంది ఉన్నారండి మన ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే. వారందరూ ఏమని చెప్తున్నారంటే, మనకు ఏదైనా ఒక క్రైస్తవుడికి జ్వరము లేదా ఏదో సంథింగ్ ఒక చిన్న జబ్బు ఇలాంటిది వచ్చిందనుకో, సంఘ పెద్దలు సేవకులు అతని దగ్గరికి వెళ్ళి, దేవుడు నీకు శోధిస్తున్నాడేమో, పరీక్ష పెడుతున్నాడేమో, ఈ పరీక్షలో నువ్వు నెగ్గాలని దేవుడు పెడుతున్నాడేమో అని చెప్పడం అయితే జరుగుతుందండి. ఇది ప్రతి ఒక్కరు సేవకులు కానీ, సంఘ పెద్దలు కానీ, సువార్థికులు ప్రతి ఒక్కరు ఇదే మాటని అయితే వాడడం అయితే జరుగుతుంది. అయితే ఇది వాస్తవమా కాదా? నిజంగా మనకు యేసు ప్రభు వాళ్ళు మీరు దేవుని నమ్మిన బిడ్డలుగా మీరు ఉన్నప్పుడు మీకు శోధింపబడుతుంది లేదా పరీక్షింపబడుతుందని యేసు ప్రభు వాళ్ళు అతను చేసిన సేవలు కానీ చెప్పడం జరిగిందా? ఇది మత్తయి అదే మత్తయి సువార్తలో కానీ కొత్త నిబంధనలో మనకు ఇలాంటి మాట చూపిస్తుందా, దేవుడు పరీక్షిస్తాడు మిమ్మలను అనేసి? ప్రతి ఒక్క సేవకులు బోధకులు ప్రతి ఒక్కరైతే ఈ మాటనైతే చాలా మరి చెప్పుకుంటూ వస్తున్నారు. ఇది వాస్తవంగా మనకి కొత్త నిబంధనలో ఉందా? పాత నిబంధనలో చూసుకున్నట్లయితే అక్కడ అబ్రహాము ఇసాకు ఇసాకును అడుగుతాడు యెహోవా, నీ ఒక్కగానొక్క కొడుకుకు నాకు బలిగా ఇవ్వమనేసి. అక్కడ ఒక పరీక్షగా కనిపిస్తుంది మనకు. అయితే అది మనకు వర్తిస్తుందా? కొత్త నిబంధనలో వచ్చేసరికి అది అనేది ఆ ఒక్క పరీక్ష, అబ్రహాముకు పెట్టిన పరీక్ష కొత్త నిబంధనలో ఎక్కడైనా యేసు ప్రభు వాళ్ళు తెలియజేయడం జరిగిందా? నేనైతే ఒకటి గట్టిగా నా నమ్మకం ఏమిటంటే, దేవుడు ఎట్టి పరిస్థితిలో కూడా శోధించడు, అలాగే పరీక్షించడని నేనైతే నమ్ముతున్నానండి. మరి మీరు ఎలా నమ్ముతున్నారో కింద కామెంట్ చేయండి. మరి దేవుడు నిజంగా పరీక్షిస్తాడా, శోధిస్తాడా? మీరు ఒకప్పుడు శోధించినట్లు పరీక్షించినట్లయితే కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేనైతే ఎట్టి పరిస్థితిలో కూడా పరీక్షించడు దేవుడు అని నేనైతే దేవుడిని నమ్ముతున్నానండి. ఎందుకు గట్టిగా నమ్ముతున్నానంటే, ఒక క్రైస్తవుడు చాలా సంవత్సరాలుగానే క్రైస్తవ్యంలో వచ్చి క్రైస్తవుడుగా ఉంటూ ఉండడం అయితే జరిగింది. అది నేను రియల్గా నా లైఫ్లో నేను చూడడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి నాకు ఇది ఒక చిన్న డౌటుగా మిగిలిపోయింది. అయితే ఈరోజు మీకు మీ ముందు తెలియజేయడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడికి మరి కృతజ్ఞత స్తుతులు చెల్లించడం అయితే జరుగుతుందండి. ఆ క్రైస్తవుడు చాలా సంవత్సరాలుగా ఉన్న క్రైస్తవుడికి ఒక ఒక రోజు జబ్బు వచ్చిందండి. ఒక తలనొప్పిగా వచ్చింది. ఆ తలనొప్పి కాస్త జ్వరంగా, జ్వరం కాస్త ఒక జబ్బుగా ఏర్పడడం అయితే జరిగింది. ఇలాగే సేవకులు, సంఘ పెద్దలు, ఆ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి, దేవుడు నీకు పరీక్షిస్తున్నాడేమో, ఈ పరీక్షలో పాస్ అవ్వాలి లేదా నెగ్గాలి, దేవుడు నా బిడ్డ ఎంత నమ్మకంగా ఉన్నాడో లేదో అని దేవుడు పరీక్ష పెడతాడు, పరీక్ష కూడా పెడతాడు దేవుడు, కాబట్టి నువ్వు నమ్మకంగా ఉండనేసి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే అలాగే నిజంగా దేవుడు పరీక్షిస్తాడేమో అని ఆ క్రైస్తవుడు చాలా రోజులుగా, నెలలుగా అయితే వెయిట్ చేస్తున్నాడు. హాస్పిటల్కి వెళ్తాడు, హాస్పిటల్ మందులు, ఇక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర ఏదో అలాగా నాటు మందులు లేదంటే హాస్పిటల్ మందులు అలాగా ఉన్నప్పటికీ కూడా ఆ జబ్బు అయితే తగ్గట్లేదు. అలాగా వాడుకున్న డబ్బులు అయితే ఎంతో కొంత అండి, అది ఉన్న డబ్బులంతా ఖర్చు అయిపోతుంటుంది. అయినా కూడా ఎటువంటి స్వస్థత అయితే జరగదు. మరి అప్పుడు మొదలైంది ఆ క్రైస్తవుడికి దేవుని పరీక్ష అంటే, నేను ఇంత బాధపడుతున్నాను కదా, ఎన్ని రోజులు నాకు ఉంచడం ఏంటి, నాకు డబ్బు కూడా తీరిపోతుంది తిరగడానికి, చాలా డబ్బు అయితే ఖర్చు పెట్టాను, కానీ నాకైతే ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా పోవట్లేదు, ఏం చేయాలి, దేవుని పరీక్ష అయితే ఇంత దాకా పెట్టడం ఏంటి అని ఆ క్రైస్తవుడికి ఒకటనే ఆ అవనమ్మకం అయితే అనుకుందాం, అవనమ్మకం ఏర్పడింది. మరి ఇలాగా ఒకప్పుడు నిజంగా నా దేవుడు నాకు పరీక్షిస్తున్నాడేమో అని ఒకరోజు నమ్మిన ఆ క్రైస్తవుడే ఈ రోజు ఏమైపోయాడు అంటే అవనమ్మకంలో పడిపోతున్నాడు. నమ్మకంగా ఉండొచ్చు కదా అని మనం అనుకోవచ్చండి. అయితే మన సేవకులు చెప్తున్నారు దేవుని యొక్క పరీక్ష కదా అని. అది పట్ పరీక్ష అయితే మరి నాకు నేను ఇంత డబ్బులు ఖర్చు పెట్టినప్పటికీ తీసేయాలి కదా అని ఆ సేవకుడు అయితే అంటున్నాడు. మరి అయితే అలాగా ఆ సేవకుడు ఒకప్పుడు దేవుడిని ఘనపరిచిన సేవకుడే ఈరోజు దేవుడిని దూషిస్తున్నారు. అది నేను బాగా చూడడం అయితే జరిగిందండి. మరి ఆ వాస్తవం అంటే అది నిజంగా దేవుడు శోధించడు, ఎట్టి పరిస్థితుల్లో శోధించడు.
పరీక్షించడు. ఇది రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే సాతాను అనేసి. ఇప్పుడు ఒక రోజు దేవుడిని ఆరాధించిన వ్యక్తే, దేవుడిని గణపరిచిన వ్యక్తే అదే నోటితో మరి దేవుడిని అయితే దూషించడం అయితే జరుగుతుందండి. అలాగా ఆ వ్యక్తి అయితే మరి దూషించడం అయితే జరుగుతుంది. కాబట్టి నేను అనుకున్నాను, దేవుడు ఎట్టి పరిస్థితుల్లో చేయడు. ఒక్కరు మనం కూడా ఈరోజు మనము అలాగే చాలా జనాలు అయితే నమ్ముతున్నారండి, దేవుడు శోధిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు అనేసి. అలాగా అని మనమే ఒక రోజున ఏదైనా కష్టం బాధ వచ్చినప్పుడు అదే దేవుడిని మనం దూషించడం అయితే జరుగుతుంది. ఇది ఇదండి జరిగింది. అయితే మరి ఇది ఎంతవరకు వాస్తవము, నిజంగా ఉందా పరీక్ష అయితే ఉందా లేదా, మీరు కింద కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.